సో మిత్రులందరికీ నమస్కారం, welcome to Bhuvan TV YouTube channel. అయితే మనం లేటెస్ట్ వీడియోలో గ్రూప్ 4 ఫలితాలకు సంబంధించి చెప్పుకున్నాము. అయితే చాలా మెంబర్స్ కామెంట్ చేయడం ఏంటంటే, మా నెంబరు ఎలా సెర్చ్ చేయాలి, ఇన్ని డాక్యుమెంట్స్ ఉన్నాయి, సో ఇన్ని నెంబర్స్లో ఎలా సెర్చ్ చేయాలి, కొంచెం కన్ఫ్యూజన్గా ఉందని ఎక్కువ కామెంట్స్ వచ్చినాయి. అవి ఒకసారి చూపిస్తాను అండ్ డైరెక్ట్ ఎలా చెక్ చేయాలో కూడా చెప్తాను. సో ఇక్కడ చూసుకోవచ్చు మనము పీడిఎఫ్లో 1500 అబోవ్ పేజెస్ ఉన్నాయి. బ్రో మన నెంబర్ ఎక్కడ అని చూస్తాము, డైరెక్ట్ హాల్ టికెట్ నెంబర్ ఎక్కడ ఎంటర్ చేయాలి, పర్సనల్ డీటెయిల్స్ రావట్లే సార్, లిస్ట్లో నా నెంబర్ చూపిస్తలేదని కొంతమంది, కంట్రోల్ ఎఫ్ చేసినా వస్తలేదు. సో ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో మెయిన్గా మీకు ఏంటంటే ముఖ్యంగా ఇందులో ఈ కామెంట్స్ అన్నిటికీ ఒక సొల్యూషన్ అయితే ఇస్తాను. సో డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం, ఇంకా ఎక్కువ కామెంట్స్ డిలే చేయకోకుండా. సో మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే, మనము కింద డిస్క్రిప్షన్లో మీకు లింక్ ఇస్తాను. ఆ లింక్ ఇచ్చాక మీరు ఆ లింక్ దగ్గర ఓపెన్ చేసుకున్నట్టయితే అఫీషియల్స్ లింక్ ఉంటుంది, అక్కడ ఓపెన్ చేసుకుంటుంది, నేను చూపిస్తాను. సో ప్రస్తుతానికి నేను మొబైల్లో చూపిస్తున్నాను, మీకు ల్యాప్టాప్లో కూడా సేమ్ ప్రాసెస్ ఉంటుంది. సో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాక అక్కడ మీరు మ్యాటర్ చదువుకోండి. అండ్ అక్కడ ఒక లింక్ ఉంటుంది TSPSCది, అది క్లిక్ చేస్తే మీరు ఈ పేజ్కి వస్తారు. ఇక్కడ రెస్పాన్స్ షీటు GRL అనేసి మనకు ఉంటుంది చూడండి. సో ఇక్కడ GRLకి సంబంధించి, సో GRL మీద నేను క్లిక్ చేస్తాను అనమాట. క్లిక్ చేశాక మనకి PDF అనేది డైరెక్ట్ డౌన్లోడ్ ఇక్కడ మనకి ఏంటంటే TSPSC ID, hall ticket number ఇవన్నీ అడుగుతుంది. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఇలా చూసుకోవచ్చు. లేదు అంటే మనం డౌన్లోడ్ PDF అని ఉంది కదా, సో డౌన్లోడ్ PDF మీద క్లిక్ చేసినా కూడా మీకు PDF అనేది డౌన్లోడ్ అయితే అయిపోతుంది. సో అక్కడ మనకు ఈ TSPSC ID, ఈ డేట్ ఆఫ్ బర్త్ అండ్ దాని తర్వాత క్యాప్చా ఎంటర్ చేసుకున్నాక మీకు PDF download అవుతుంది. ఇక్కడ సెర్చ్ సింబల్ మీద క్లిక్ చేసి మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు ఈ దీనికి సంబంధించిన రిజల్ట్ ఒకవేళ మీరు ఇందులో GRLలో ఎలిజిబుల్ అయ్యి ఉంటే వస్తుంది, లేకపోతే రాదనమాట. సో ఇలా ఉంటాయి. అండ్ మీరు ఏ కేటగిరీ ఇవన్నీ ఇక్కడ సైడ్లో ఉంటుంది, ర్యాంక్ ఉంటుంది, అన్నీ ఉంటుంది. సో ఇది కొంచెము నేను ఏంటంటే శాంపుల్ PDF ఇది చూపిస్తున్నాను. సో జస్ట్ ఫోన్లో అయితే ఇక్కడ ఈ సెర్చ్ బటన్ ఉంటుంది, లేకపోతే ఇక్కడ ఫైండ్ అని కూడా ఉంటుంది. మామూలుగా ఇక్కడ మీకు ఈ బటన్ రాకపోతే ఇక్కడ మామూలుగా 3 డాట్స్ మీద క్లిక్ చేసి ఫైండ్ అనేది ఉంటుంది. సో అక్కడ మీరు వెళ్ళేసి ఈ హాల్ టికెట్ నెంబర్ కానీ మీ దగ్గర ఏదైతే యూనిక్ హాల్ టికెట్ నెంబర్ ఉంటుందో అది ఎంటర్ చేసుకున్నట్టయితే ఇక్కడ వస్తే మీరు ఎలిజిబుల్ అయినట్టు, రాకపోతే మీరు GRLలో ఎలిజిబుల్ కానట్టు. సో ఇదే విధంగా అన్ని పీడిఎఫ్లో చూడాలి. ఇక అన్ని పీడిఎఫ్లు ఉన్నాయి కదా, మరి ఎట్లా చూడాలి అంటే సో మనం మాన్యువల్గా చెక్ చేసుకోవడమే. సో పీడిఎఫ్లలో ఫైండ్ మీద క్లిక్ చేసి చేయాలి. ఒకవేళ ల్యాప్టాప్ అయితే కంట్రోల్ ఎఫ్ కొట్టేసి అక్కడ కూడా మీరు ఇలా ఎంటర్ చేయాలి. సో అప్పుడే వస్తుంది అనమాట. సో ఇంకా మన డౌట్ కామెంట్ చేయండి, కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను మీకు. సో కొంచెం వెళ్ళేసి ఈ అఫీషియల్ లింక్ ఓపెన్ చేసుకోండి. అండ్ డెఫినెట్గా ఎటువంటి డౌట్ నాకు కామెంట్ చేయండి. అండ్ ఈ రిక్రూట్మెంట్ కావచ్చు, అండ్ అదేవిధంగా ఈ జాబితా అంటే మీరు ఏ పోస్ట్కి ఎలిజిబుల్, ఎప్పుడు మీరు హైరింగ్ అవుతుంది, ఎప్పుడు డేట్ అనే దానిపైన. సో అతి త్వరలో అంటే మనకు ఒక వారం 10 రోజుల్లో దానిపైన నివేదిక రానుంది. సో డెఫినెట్గా మనకు ఈ సోమవారం స్టార్ట్ అవుతుంది కదా, ఆ వారం ఈ కమింగ్ వీక్లో మనకు డెఫినెట్గా దీనిపైన ఒక అఫీషియల్ న్యూస్ రానుంది. దానిపైన నేను ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే తీసుకొస్తాను మీకు. సో స్టే ట్యూన్గా ఉండండి, ఎటువంటి తాజా అప్డేట్స్ అని మన ఛానల్లో ఉంటాయి. సో ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ వాట్సాప్లో షేర్ చేయడం మర్చిపోద్దు. And please do like and subscribe and tap on bell icon for more updates. This is Bhuvan signing out. Jai Hind.